Welcome to our channel. Varalakshmi వ్రతం వేళ అరుదైన శుభయోగాలు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ నెల ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం. ఈ పవిత్రమైన రోజున అద్భుతమైన శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క శుభయోగాలతో ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసం శివునికి అంకితం చేయబడింది. అయితే శ్రావణ శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి ఏటా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. సంపదకు దేవత లక్ష్మి. ఈ పర్వదినాన్ని పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు నమ్ముతారు. అంతేకాదు, తమ కుటుంబంలో సంతోషం, శాంతి, శ్రేయస్సు, ఆస్తి పెరగాలని నమ్ముతారు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆగస్టు 16వ తేదీన ప్రీతి యోగము, విష్ణుంబ యోగము, మహాశని యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క శుభయోగాల వేళ ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతున్నారో తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. తల్లి నుంచి మద్దతు లభిస్తుంది. మీరు పోటీ పరీక్షలకు, ఇంటర్వ్యూలకు మొదలైన వాటిలో ఆహ్లాదకరమైన ఫలితాలు పొందుతారు. కుటుంబంలో మతపరమైన సంగీత కార్యక్రమాలు ఉంటాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. దాంపత్య జీవితం పెరుగుతుంది. సంతోషంగా ఉంటారు. ఆలోచనమైనటువంటి ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నటువంటి కాలం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక వరం కంటే ఎక్కువగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి రాబోయేటటువంటి రోజులు మీ కీర్తి ప్రతిష్టను పెంచేలాగా ఉంటాయి. ఏ విధమైనటువంటి కష్ట నష్టాలు కూడా మిమ్మల్ని వెంటాడవు. అంత అదృష్టం మీ వెంట ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కుటుంబము కూడా కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఉండబోతూ ఉంది. ధనలాభం కలుగుతుంది. వృత్తి అందు కూడా స్థిరత్వము రాబోతూ ఉంది. బంధువర్గ అనుకూలతలు ఎక్కువగా పెరగబోతూ ఉన్నాయి. దీర్ఘకాలం నుంచి ఉన్న కోర్టు కేసులు కొట్టివేయబడతాయి. దైవ బలముచే అనుగ్రహాన్ని పొందుతారు. కొన్ని మార్లు అకాల భోజనము, మనో వాంఛల్యము, ధననష్టం కలుగునప్పటికీ ధైర్యంగా ఉండండి. రాబోయేటటువంటి రోజులన్నీ కూడా మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. దైవ బ్రాహ్మణ శక్తి దూర ప్రయాణాలు చేస్తారు. అభివృద్ధి మనోల్లాసంతో ముందుకు వెళ్తారు. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. గోమాత సమేత ఐశ్వర్య అమ్మవారి చిత్రపటాన్ని పూజించండి. విశేషమైనటువంటి ఫలితాలు త్వరలోనే మీకు రావడానికి అవకాశాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి శని భగవానుడే అంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఎంతో శుభప్రదమైనటువంటి రోజులు మునుముందు మీ జీవితాన్ని మార్చుతాయి. అదృష్టాన్ని, కీర్తి ప్రతిష్టను ఇవ్వబోతూ ఉన్నాయి.
మీకు జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ప్రత్యేక స్థానం ఉంది. అలాంటి శనిదేవుడే రాబోయేటటువంటి రోజుల్లో మీకు అదృష్టాన్ని, కీర్తి ప్రతిష్టని ఇస్తాడు. మతపరమైన సంగీత కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. పనుల ద్వారా అన్ని పనులను మేషరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. అన్నింటిలోనూ కూడా శుభప్రదమైనటువంటి రోజులు మీ కళ్ళ ముందుకు వస్తాయి. తర్వాత రాశి వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణము. ఆస్తి ద్వారా ఆదాయం పెరుగుతుంది. మీరు మీ తల్లి నుంచి డబ్బు పొందుతారు. కళ, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో, కార్యరంగంలో మార్పు ఉంటుంది. స్థల మార్పిడి కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబ జీవితం ఎంతో ఆనందంగా, ఆహ్లాదకరంగా మారటానికి ఇది ఒక అద్భుత అవకాశము. మీ యొక్క పిల్లల నుంచి శుభవార్తలు వినడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా పురోగతి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు అధికారుల నుంచి కూడా పూర్తి మద్దతు పొందుతారు. వాహన సౌకర్యాలు విస్తరించే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఈ యొక్క రాశి జాతకులకు. ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది. దైవబలం అనుగ్రహం ఉంటుంది. అభివృద్ధి మనోల్లాసంతో ముందుకు వెళ్తారు. సోదరి సోదరీమణులతో ఎంతో ఉత్సాహంగా అదృష్టం రాబోతుంది. వ్యాపారులకు కూడా ఇది ఒక అద్భుత తరుణము. ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది. వ్యాపారం నందు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఏవైతే నష్టములు చవిచూచారో ఇప్పటివరకు అవన్నీ లాభాలుగా మారే అవకాశం ఉంది. మంచి ఆలోచనలతో ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతూ ఉంటుంది. రుణ విముక్తులు కలుగుతారు. విద్య యందు అనుకూలతలు పెరుగుతాయి. ఎన్నో అనుకూలమైనటువంటి అనుకూలతలు, అదృష్టాలు మీ వెంట వచ్చి మీకు అదృష్టాన్ని తీసుకురావటానికి ఇది ఒక శుభ సంకేతం అని చెప్పుకోవచ్చు. విష్ణు సహస్రనామావళిని పఠించండి. మీకు వీలైనంత వరకు కూడా అదృష్టం మీ వెంట ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి లక్కీ డేస్ అని చెప్పుకోవచ్చు. తర్వాత రాశి సింహరాశి వారు. ముఖ్యంగా శని సంచారం సింహరాశి వారిలో ఆత్మవిశ్వాసం మెండుగా పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలోనూ కూడా మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. పిల్లల సంతోషం కూడా పెరుగుతుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తారు. ఉన్నత విద్య పరిశోధనల కోసం విదేశాలకు వెళ్ళడానికి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. మీరు కార్యాలయంలో మార్పులకు అవకాశం ఉంది. మనసులో ప్రశాంత సంతోషంగా ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. తల్లి నుంచి లేదా కుటుంబంలోని వృద్ధుల నుంచి డబ్బు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క పనిలో అధికారుల నుంచి కూడా పూర్తి మద్దతు అనేది మీకు లభించడానికి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలతో ముందడుగు వేస్తారు. కెరీర్లో కూడా మీకు ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత తరుణం అని చెప్పుకోవచ్చు. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరుగుతారు. కుటుంబ సౌఖ్యం జరుగుతుంది. అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తారు.
స్థిరాస్తి యోగ్యతలు, ధనలాభములు ఎన్నో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. స్థానచలన స్థిరత్వం లేకుండాను ఉండును. రుణబాధలు, స్థిరాస్తి అమ్ముట, అధికార ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దైవ దర్శనాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేయటం అనేది మీకు ఎన్నో విజయాలు కలిగిస్తుంది. వృత్తి యందు కూడా ఎన్నో అనుకూలతలు మీకు పెంచుతుంది. విద్యలో అభివృద్ధి కలుగుతారు. ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవటానికి మీ యొక్క సాయశక్తులా ప్రయత్నిస్తారు. మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ కూడా మీది పైచేయి అవుతుంది. కన్యా రాశి వారు మనసులో శాంతి, సంతోషాల భావాలు ఉంటాయి. విద్యా పనుల్లో సంతోషకరమైన ఫలితాలు ఉంటాయి. పరిశోధన మొదలైన వాటి కోసం మీరు వేరే ప్రదేశానికి వెళ్ళవలసి రావచ్చు. మీరు మీ ఉద్యోగంలో అధికారుల నుంచి మద్దతు పొందుతారు. స్థలం మార్పు కూడా ఉండవచ్చు. బట్టలు మొదలైన వాటి పట్ల మొగ్గు చూపుతారు. పనిలో మీ అధికారుల నుంచి మద్దతు పొందుతారు. ప్రగతికి బాటలు వేస్తారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. పోగు చేసిన సంపద కూడా పెరుగుతుంది. మీరు స్నేహితుల నుంచి మద్దతు పొందుతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీది పైచేయి కావటానికి ఇది ఒక అద్భుత తరుణము. మనోచాంచల్యం పెరుగుతుంది. సోదరి మైత్రి పెరుగుతుంది. రుణబాధలు తొలగి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రుల సమాగమనం జరుగుతుంది. వ్యాపారాన్ని విస్తరించుకుంటారు. ఎంతో సంతోషంతో ముందడుగు వేసి మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకోబోతూ ఉన్నారు. ధనుసు రాశి వారు కుటుంబంలో ఆనందం విస్తరిస్తుంది. మీరు మీ తల్లిదండ్రుల నుంచి మద్దతు పొందుతారు. చదువులపైన ఆసక్తి పెరుగుతుంది. విద్యా పనులు సంతోషకరమైన ఫలితాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాయి. పిల్లల వల్ల ఆనందం ఉంటుంది. ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగే పరిస్థితులు ఉండవచ్చు. ఉద్యోగంలో పురోగతి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో కూడా మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. మతపరమైన యాత్రలకు కూడా వెళ్ళటానికి ఇది ఒక అవకాశంగా ఉండబోతుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. విశేషమైనటువంటి ఫలితాలు వీరికి వస్తాయి. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మీ జీవితంలో ఇది ఒక శుభతరుణంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవ్వడానికి కూడా కీర్తి ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. ఆస్తిపాస్తులు కూడా కలిసి వస్తాయి. శుభ పరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి. వాహన సౌఖ్యం ఉంటుంది. అభివృద్ధి పథంలోకి వెళ్తారు. కుటుంబం నందు శుభకార్య ప్రాప్తి, అభివృద్ధి కలుగుతుంది. ఏ పని చేసినా ఆ పనుల మీద పైచేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.